Hello my beautiful people, blouse stitching అయితే కంప్లీట్ అయిపోయింది. అయినా నాకు అసలు సాటిస్ఫై లేదండి. ఇదైతే ఓకే, ఎందుకంటే అంత ఫస్ట్ టైం అనమాట. అంటే మా సైడ్ అయితే ఎవరు చేయించలేదన్నమాట. ఇంకా ఈ వింటేజ్ లుక్లో ఈ రథాలు ఇట్లా ముగ్గులు మెలకల ముగ్గులు అయితే నేనే ఫస్ట్ టైం అయితే చేయించాను. మా సైడ్ మాత్రమే అన్నానండి నేను, మొత్తం కాదు. అయితే నాకు ఎందుకో హ్యాండ్స్ ప్లెయిన్గా అనిపిస్తుంది ఇక్కడ. సో నేను ఒక్క ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ వచ్చేసి హై నెక్ కదా, సో ఫ్రంట్ ఇలా వింటేజ్ లాగా, అంటే ట్రెడిషనల్ కాకుండా వెస్ట్రన్ కాకుండా ఇట్లా కావాలని అయితే పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా అందరు ఇక్కడ కట్ వర్క్ అయితే పెడుతున్నారు కదా, నేను ఎందుకు కట్ వర్క్ పెట్టకుండా సాదాగా ఎందుకు పెట్టాను అంటే, కట్ వర్క్ పెడితే మనం వేసుకునే నగలు అంటే మనం హెవీగా జ్యువెలరీ వేసుకున్నప్పుడు మనకు అవి డామినేట్ చేసేస్తుంది అనమాట. ఇదైనా డామినేట్ చేస్తుంది, చైన్ అయినా డామినేట్ చేస్తుంది. సో నేనైతే నార్మల్గా పెట్టుకున్నాను. ఫైనల్ ఈ బ్లౌజ్కి నేను ఏం చేస్తున్నాను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్కి ఏం చేస్తున్నాను అనేసి.